Welcome to M G nine news. నష్టపోయిన రైతులను ఆదుకోవాలని AIKS కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతు భరోసా కార్యాలయం ముందు రైతు సంఘం మండల కార్యదర్శి తాయన్న అధ్యక్షతన ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ మండల కార్యదర్శి గోపాల్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారులకు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు అన్నదాత సుఖీభవ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మూడు విడతలుగా రైతు ఖాతాలో జమ చేయడం వల్ల రైతులకు ఎటువంటి లాభం లేదని, అదే ఇరవై వేల రూపాయలు రైతులకు ఒకేసారి జూన్ నెలలో అందిస్తే పెట్టుబడికి ఉపయోగపడుతుందని, తుఫాన్ ప్రభావం వల్ల ఉల్లి రైతులు, పత్తి రైతులు పూర్తిగా నష్టపోయారు కాబట్టి ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని, అలాగే బ్యాంకులో తీసుకున్న రుణాలలో మూడు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రైతులు యాభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి రైతుకు పదివేల రూపాయల పింఛన్ కల్పించాలని, ఖరీఫ్ రాబీ సీజన్లలో పంటలపై బీమా ఇన్సూరెన్స్ కల్పించి నష్టపోయిన రైతులకు ఏకరకు ఐ యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని ఏఈఓ రవీనాకు అందజేశారు. రైతు సమస్యల పరిష్కార పక్షంలో పెద్ద ఎత్తున రైతులను కలుపుకొని ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడదామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి మండల నాయకుడు పరశురాం, డిహెచ్పిఎస్ జిల్లా సహాయ కార్యదర్శి ఓంకార్ స్వామి, రైతు సంఘం నాయకులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
నష్టపో
రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రైతు సంఘం ఆధ్వర్యంలోన, అదేవిధంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలోన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సమస్యలపైన పరిష్కరించాలని దానిపైన ప్రతి మండల కేంద్రంలోన మరి రాస్తారోకోలు కానీ మరి అగ్రికల్చర్ ఆఫీసర్ ముందు ఆఫీసర్ ముందు కానీ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం పిలువడం జరిగింది. ముఖ్య ఉద్దేశం అంటే రైతులకు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, మన రెండు నెలల ముందు భారీ తుఫాను వల్ల నష్టపోయిన రైతు పత్తి పంట రైతులు మరి అదేవిధంగా ఉల్లిగడ్డ రైతులకు నష్టపోవడం జరిగింది. మరి ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమో ఒక నెల ముందర ఒక ఎకరాకి
మరి ఉల్లి రైతులు మరి నష్టపోయారు, ఉల్లి రైతులను ఆదుకుంటానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఉల్లి రైతులను ఆదుకోకుండా ఎకరాకు యాభై వేల రూపాయలు ఇస్తానని చెప్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎకరాకు యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పత్తి రైతులకు నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు పన్నెండు వేల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా మరి వేరుశనగ అలా ఏవైతే పంటలు రైతులు వేశారో గిట్టుబాటు ధర కూడా కల్పించాలని చెప్పేసి రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షుడు.